ఇది ఒక్కటి ఉన్నదా పాపం నిన్న మన చాలా బాధ అనిపించింది. బీఆర్ఎస్ కార్యకర్తనట ఇదేనా?
3 గడ్డలు.
3 గడ్డలు అయినాయి. ఇప్పుడు
అవి 3 మిల్లీగ్రాములతో ఉన్నాయంట ఒక్కొక్కటి.
ఎంత అమ్మా? మిల్లీగ్రామ్స్.
3 మిల్లీగ్రాములు, ఏది ఒకటి 3 మిల్లీగ్రాములతో ఉన్నాయంట 3 గడ్డలు. అవి క్యాన్సర్ గడ్డలా ఏం గడ్డలా అని కన్ఫర్మ్ చేయడానికి వేరే మాంజా హాస్పిటల్ కి రాశారు. అక్కడికి రాస్తే అక్కడికి వెళ్తే వాళ్ళు ఏమంటున్నారంటే, ఈ టీవీ చెకప్ చేసిన రిపోర్ట్ అయితేనే మేము తీసుకుంటాం ఇక్కడ హాస్పిటల్లో, లేకపోతే తీసుకోమని పంపించేసిర్రు.
ఎక్కడ హాస్పిటల్?
లక్డీ కపూర్ మాంజా హాస్పిటల్.
లక్డీ
కపూర్ మాంజా హాస్పిటల్ నుంచి పంపించేసిర్రు మళ్ళీ.
మీదెక్కడమ్మా?
నేను ఇక్కడ షాపూర్ లో ఉన్నా అన్న.
మీ ఓన్ ప్రాపర్ ఎక్కడ?
గూనిపర్తి.
గున్పర్తి అంటే వరంగలేనా?
కమలాపూర్ మండల్.
కమలాపూర్ మండల్. ఓకే. అయితే ఇప్పుడు మీ ఆయన అంతకుముందు బీఆర్ఎస్ మొదటి నుండి ఉండేనా అయితే?
మొదటి నుంచి 2001 నుంచి ఈటల రాజేందర్ ఈయన కలిసి చేసిండన్న. ఇక ఆయన ఈటల రాజేందర్ బీజేపీలోకి పోయిండు కానీ ఈయన పోలేదు అసలే.
అసలే పోలే.
అసలే పోలేదు. ఆయనకి ఈయనకి ఇప్పుడు మాటలే లేవు ఈటల రాజేందర్కి ఈయనకి.
పార్టీ మారినందుకు.
ఆయన పార్టీ మారిండు. ఆయన రమ్మన్నా కూడా నేను పోనంటే పోనన్నాడు. ఆయనకి నాకు మాటలే లేవు ఇక.
ఈ పార్టీనే నమ్ముకొని ఉన్నాడు.
గెల్లు శ్రీనివాస్ అప్పుడు ఇంటి మీద దాడి జరిగింది, బీజేపీ వాళ్ళు దాడి చేసిండ్రు
మీ ఇంటి మీద.
ఇక అప్పుడు కూడా ఎవరు పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ఈయనకి హెల్త్ బాగాలేదు. అరుంధతి హాస్పిటల్లో వాళ్ళు మాంజా హాస్పిటల్ రాస్తే వాళ్ళు మళ్ళీ రిటర్న్ పంపించేసిండ్రు. అయితే అరుంధతి హాస్పిటల్కి ఈ రోజు వెళ్ళినాం. వెళితే మళ్ళీ మల్లారెడ్డి హాస్పిటల్కు రాసిండ్రు. మల్లారెడ్డిలోకి వెళ్తే వాళ్ళు ఏమంటున్నారంటే ఫీజు కావాలంటున్నారు.
మల్లారెడ్డి అంటే ఇక మరి బీఆర్ఎస్ అయినే కదా.
అదే అన్న, అయితే ఫీజు అయితేనే ఒక చెకప్ ఒకటి ఫ్రీగా చేస్తాం కానీ ఆయన టెస్టులు అవి ఇవి అయితే ఖచ్చితంగా డబ్బులే కట్టాలి అని అంటున్నారు. అయితే కేటీఆర్ దగ్గరికి పోదాం అనుకుంటున్నాం అన్న, మాకు అడ్రస్ తెలియదు.
కేటీఆర్ దగ్గరికి పోదాం అనుకుంటున్నారా? ఓకే ఓకే. ఆయన ఉండేది బంజారా హిల్సే.
అన్న
బంజారా హిల్స్లో ఉంటాడు కావచ్చు.
మాకు అడ్రస్ తెలియదు అన్న.
సరే, నేను కూడా కొంచెం కనుక్కొని చెప్తాలే తప్పకుండా. ఇప్పుడు మీ ఆయన గ్రామాధ్యక్షుడు ఏమన్నా చేసిండ్లా, మండల అధ్యక్షుడు ఏమన్నా చేసిండ్లా?
గ్రామ అధ్యక్షునిగా 12 సంవత్సరాలు చేసిండు అన్న.
ఓకే.
పేరు మహేందర్ రెడ్డి.
అవునన్న.
నేను తప్పకుండా అడ్రస్ కనుక్కొని మీకు చెప్తామా. వీలైతే నేను కూడా ఎవరి ద్వారానన్నా ఈ విషయాన్ని కేటీఆర్ గారికి చేరేటట్టు చేస్తుంది.
సరే అన్న.
ఓకే అమ్మ, మంచిది.
సీరియస్ ఉన్నాడన్న, దండం పెడతా.
ఎంత ఉంటుందమ్మా ఏజ్?
50.
50 ఉంటుందా?
మాకెవరు లేరన్న, కొడుకులు లేరు, ఏం లేరు. ఒక ఆడపిల్ల ఉంటే పెళ్ళి అయిపోయింది.
నేను తప్పకుండా దీన్ని కేటీఆర్ గారికి చేరేటట్టు చేస్తా. ఎందుకంటే ఇక మనకంటే ఆయన పెద్ద పరిచయం లేడు, కానీ నేను తప్పకుండా ఏదో విధంగా వాళ్ళకి చేరేటట్టు చేస్తా.
సరే.
వీలైతే వాళ్ళ ద్వారా సాయం దొరికితే మీరు సంతోషమే.
మేమైనా పోతామన్నా.
తప్పకుండా అమ్మా, నేను కనుక్కొని చెప్తా.
సరే.
ఓకే, మీరు రేపు 10 గంటల వరకు చేయండి అమ్మ ఒకసారి.
మళ్ళీ చేయాలన్నా. సరే.
ఓకే అమ్మ, మంచి.
కేటీఆర్ గారు దయచేసి ఈ కుటుంబం మీ పార్టీని నమ్ముకొని 25 సంవత్సరాలుగా మీ పార్టీ సేవలోనే ఉన్నారు, మీ పార్టీ కార్యకర్తగానే ఉన్నారు. కమలాపురం మండలం అట, గునిపర్తి గ్రామం అట, పేరు మహేందర్ రెడ్డి అట, 50 సంవత్సరాలు ఉంటాడట. కేసీఆర్ గారి వెంటనే నడిచిండట. ఇప్పుడు ప్రస్తుతం 50 సంవత్సరాలు. అది ఈటల రాజేందర్ గారి గ్రామం అది కాబట్టి ఆయనతోటే నడిచిండు 20 సంవత్సరాలు, 25 సంవత్సరాలు మీ పార్టీలోనే ఉన్నాడు. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం బాగాలేదట, వాళ్ళకు ఖర్చులకు డబ్బులు లేవు, వైద్య ఖర్చులకు డబ్బులు లేవు, చావు బతుకుల మధ్య ఉన్నారు. పాపం మిమ్మల్ని గడవడానికి వాళ్ళకు దారి దొరుకుతలేదు. పాపం ఎవరో Chiluka Praveen ద్వారా పోతే అవుతుంది అని చెప్పిండ్లట. నాకు మీకు పరిచయం లేదన్న సంగతి వాళ్ళకు తెలియదు. కాబట్టి నేను కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, కేటీఆర్ గారు కొంచెం వాళ్ళకి సాయం చేయండి. నిన్న దుబాయ్లో, సౌదీలో ఎక్కడో ప్రమాదానికి గురైన మహేష్ను కాపాడతామని మీరు హామీ ఇచ్చిండ్రు, వాళ్ళకు భరోసా ఇచ్చిండ్రు. కాబట్టి ఎక్కడో ఉన్న వాళ్ళను కాపాడడానికి మీరు ముందుకు పోయినప్పుడు మీ పార్టీని నమ్ముకొని 25 సంవత్సరాలు మీ పార్టీ కోసం సేవ చేసి ఆఖరికి సొంత నియోజకవర్గం, సొంత మండలమైన ఈటల రాజేందర్ను కూడా వ్యతిరేకించి మీ పార్టీలో ఉండి మీకోసమే సేవ చేసి ఈరోజు సావు బతుకుల మధ్య ఉన్న మహేందర్ రెడ్డిని కాపాడుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీ తండ్రి గారే 10 కోట్ల రూపాయలు పార్టీ కార్యకర్తల సంక్షేమం కోసం, వాళ్ళ ఆరోగ్యం కోసం, వాళ్ళ లీగల్ సమస్యల, వాళ్ళ సమస్యల కోసం ఒక నిధిని పెట్టినాం 10 కోట్ల రూపాయలు అని చెప్పిండు. మరి దాంట్లోకి వెళ్ళి కొంత డబ్బు 1 లక్షన, ఒక 5 లక్షల ఎంత అనేది తెలియదు, కానీ 25 సంవత్సరాలు మీ పార్టీ కోసం సేవ చేసిన అలాంటి నికార్సైన కార్యకర్తలు ఉన్నారు కాబట్టే మీ తండ్రి గారు 2 సార్లు ముఖ్యమంత్రి కాగలిగిండ్రు, 6-7 సార్లు ఎమ్మెల్యే కాగలిగిండు, ఓ ఎంపీ కాగలిగిండు. మీరు కూడా 2 సార్లు మంత్రి కాగలిగిండ్రు, మీరు ఎమ్మెల్యే కాగలిగిండ్రు. అలాంటి నికార్సైన కార్యకర్తలు కనీసం సంపాదించుకోవాలనే సోయి లేకుండా, వాళ్ళు బాగుపడాలనే సోయి లేకుండా మీతోటి నడిచిండ్రు. కాబట్టి దీన్ని గుర్తుపెట్టుకొని మీరు వాళ్ళ దయ కూడా కాదు ఇది, వాళ్ళను మీరు దయతోటి కాదు చూడవలసింది, మీ ప్రాణంగా చూడాలి. ఎందుకంటే అలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టే మీరు ఈరోజు లీడర్గా నిలబడ్డారు. కాబట్టి దయ అనను దీన్ని మీ బాధ్యత అని చెప్తా. మీ బాధ్యతగా వాళ్ళకు కొంత ఇవ్వండి. ఎందుకంటే నాకు నిజంగా మీరు పరిచయం ఉంటే నేను డైరెక్ట్ వచ్చి వాళ్ళని తీసుకొని వచ్చి మీ దగ్గర కూర్చోబెట్టేటోడిని, నేను అటువంటి. కాబట్టి నాకు నిన్న వాళ్ళు మధ్యాహ్నం సమయంలో ఫోన్ చేసిండ్రు, దయచేసి అని నేను అంటున్నా, బాధ్యతగా మీరు భావించి వాళ్ళకి ఇవ్వండి. మీ పార్టీ కార్యకర్తల కోసం నేను దయచేసి అంటున్నా. కాబట్టి మీరు బాధ్యతగా భావించి వాళ్ళకి సాయం చేయాలని. ఇంకొకటి, మీ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైనా ఉంటే, వాళ్ళకి హాస్పిటల్స్ స్కూల్స్ ఉంటే మీ పార్టీ కార్యకర్తలకు ఒక 50% ఆఫ్ పెడితే ఏమవుతుంది? మల్లారెడ్డి కాలేజెస్లు ఉన్నాయి, మల్లారెడ్డి హాస్పిటల్స్ ఉన్నాయి. మీ కార్యకర్తలకు గోస వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు వాళ్ళు ఒక 50% ఆఫ్ ఇవ్వాలి కదా. సేవ చేయడానికే కదా హాస్పిటల్ పెట్టింది, శవాల మీద కూడా డబ్బులు సంపాదించుకోవడానికైతే కాదు కదా. ఇది కూడా ఒకసారి మీ పార్టీ లోపల చర్చించండి. పార్టీ కార్యకర్తలకు రూపాయి మీ వల్ల బెనిఫిట్ లేనప్పుడు ఎందుకు ఉండాలి పార్టీలో? కాబట్టి దయచేసి, నేను దయచేసి అని మళ్ళీ మళ్ళీ అంటున్నా, ఎక్కడో ఉన్న మహేష్ కోసం మీరు తీసుకొస్తాను హామీ ఇచ్చిండ్రు. ఇక్కడనే గునపర్తిలో కమలాపూర్కి సంబంధించిన ఒక మీ పార్టీ కార్యకర్త, నికాసైన పార్టీ కార్యకర్త, అదేవిధంగా ఒక మహేందర్ రెడ్డి, మా బహుజన బిడ్డ కూడా కాదు, అయినా కూడా ఆయన ప్రాణానికి మేము మర్యాదిస్తాం, విలువిస్తాం. అటువంటి మనస్తత్వాలు మావి. కాబట్టి ఆ మహేందర్ రెడ్డిని కాపాడుకోవాల్సిన బాధ్యత కేటీఆర్ గారి మీద ఉన్నదనేది మాత్రం నేను చెప్పదలుచుకున్నాను.